నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే, మంగళగిరి నియోజకవర్గం ప్రజల కోసం మంత్రి nara Lokesh ప్రారంభించిన ప్రజా దర్బార్కు అనూహ్య స్పందన లభిస్తుంది. ఈ కార్యక్రమం కేవలం మంగళగిరి ప్రజల కోసం నిర్వహిస్తున్నప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి యువనేతకు సమస్యలు చెప్పుకుంటున్నారు. తెల్లవారుజాము నుంచే ఉండవల్లిలోని chandrababu నివాసం వద్ద పెద్ద ఎత్తున జనం బారులు తీరుతున్నారు. ఎటువంటి ఆంక్షలు లేకుండా ప్రజలు నేరుగా లోకేష్ను కలిసి తమ సమస్యలు చెప్పుకుంటున్నారు. రోజు రోజుకు ప్రజల నుంచి వస్తున్న స్పందన నేపథ్యంలో రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని కొత్తగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు భావిస్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి ఎంతమంది వచ్చినా ఓపిగ్గా వారి నుంచి వినతులు స్వీకరిస్తూ యువనేత nara Lokesh భరోసా ఇస్తున్నారు. తమ దృష్టికి వచ్చిన సమస్యలను సంబంధిత శాఖలకు పంపి సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని ఆదేశాలిస్తున్నారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని వైసీపీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా సాగించిన భూ కబ్జాలన్నీ వెలుగులోకి వస్తున్నాయి. ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులను అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారంటూ పలువురు బాధితులు నారా లోకేష్ను కలిసి తమ కష్టాలను ఏకరవు పెడుతున్నారు. పేదరికంలో ఉన్న తమకు కబ్జాదారులపై పోరాడే శక్తి లేదని, వైసీపీ ప్రభుత్వంలో పలుమార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎలాగైనా తమను ఆదుకోవాలని లోకేష్ను కలిసి కోరారు. అసంపూర్ణంగా ఉన్న ఉండవల్లి రేవేంద్రపాడు రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని, జగన్ నివాసం ఎదురుగా ఉన్న రోడ్లో వాహనాలు అడుగుపెట్టి ఇబ్బందులకు గురి చేస్తున్నారని, రహదారికి అడ్డుగా ఉన్న అక్రమాలను తొలగించాలని వడ్డేశ్వరం, ఉండవల్లి, తాడేపల్లి, కుంచనపల్లి, రేవేంద్రపాడు వాసులు వినతిపత్రం సమర్పించారు. వైసీపీ బాధితుల సమస్యలను సావధానంగా వింటూ వాటి పరిష్కారం కోసం అధికారులను పరుగులు పెట్టిస్తున్నారు. కళ్యాణమస్తు పథకం కింద ఆర్థిక సాయం అందించాలని ఒకరు, అనారోగ్యం కారణంగా శస్త్రచికిత్సకు అయిన ఖర్చును సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మంజూరు చేయించి ఆదుకోవాలని మరొకరు, గత ప్రభుత్వంలో రద్దయిన వికలాంగ పెన్షన్ పునరుద్ధరించాలని ఇంకొకరు, ఇలా జగన్ పాలనలో బాధితులుగా మారిన వారంతా తమ సమస్యలను లోకేష్కు చెప్పుకుంటున్నారు. మంగళగిరి మండలం నిడమర్రుకు చెందిన కొందరు వ్యక్తులు మద్యం అమ్మకాలకు పాఠశాల విద్యార్థులు వినియోగిస్తున్నారని, దీనిని అరికట్టాలని గ్రామస్తులు వినతిపత్రం సమర్పించారు. నిరుద్యోగులు, అమరావతి కౌలు రైతులు, ఆయుష్ పారామెడికల్ ఉద్యోగులు, ఇలా ప్రతి ఒక్కరూ లోకేష్ను కలిసి తమ గోడు వెళ్లబుచ్చుకుంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము 75Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.